ఒక పక్క వాన ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉంది. ఆ వానలో ఈ harvest కష్టాలు. ఈరోజు చేసిన harvest ఇది. మార్కెట్లో కూడా మనకి కూరలు సరిగా దొరకట్లేదు. వానల వల్ల పంట పొలాలు దెబ్బతిన్నాయి కదా. పెరటి తోటలో మనమే ఇంత కష్టపడుతుంటే రైతులకి ఇంకా ఎంత కష్టం వచ్చిందో కదా. సో ఈరోజు నేను ఏమేమి కోసానంటే సీతాఫలాలు, కాకరకాయలు, బీరకాయ, అలాగే దొండకాయలు, గోంగూర ఒక 2 డేస్కి సరిపోతాయి. అయితే ఇక్కడ మీకు కొన్ని చిన్న టిప్స్ చెప్తాను. దొండకాయలు కోసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఒక టిష్యూ పేపర్ అన్నా ఏమన్నా వేసుకోవాలి. లేకపోతే దొండకాయలు కోసినప్పుడు జిగురు వస్తుంది కదా, ఆ జిగురు గిన్నెకి బుట్టకి అతుక్కొని ఒక పట్టాన వదలదు. టిష్యూ పేపర్ వేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు. ఓకే, అలాగే ఈ సీతాఫలాలు ఉన్నాయి కదా, సీతాఫలాలు ఇలా కన్ను పూర్తిగా తయారవ్వాలి. వీటిని కళ్ళు అంటాం. ఈ కనిపించే బుడిపల్ని కళ్ళు అంటాము. ఇది పూర్తిగా తయారై ఇట్లా లైట్ కలర్లో కనిపించాలి. అలా కనిపించినప్పుడు అది బాగా పక్వానికి వచ్చింది, ఒక్క రోజులోనే పండుతుంది. మనం ఇలా ఇంట్లో దేంట్లోనే పెట్టక్కర్లేదు. జనరల్గా బియ్యంలో పెడుతూ ఉంటారు. బియ్యంలో పెడితే బియ్యంలో పురుగు వస్తుంది. వీటి నుంచి రిలీజ్ అయ్యే తేమ ఏదైతే ఉంటుందో ఆ తేమ పట్టుకుని బియ్యానికి పురుగు వస్తుంది. అందుకని వీటిని బియ్యంలో పెట్టకూడదు. ఇలా పూర్తిగా తయారైనాక కోసుకొని మనం టేబుల్ మీద పెట్టుకున్నా, పేపర్ చుట్టు పెట్టుకున్నా కూడా పండిపోతాయి. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే మనకి ఉడతలు చిలకలు బతకనివ్వవు, అదనమాట సంగతి. సో ఈ చిన్న టిప్స్ మీకు ఉపయోగపడతాయేమో చూడండి. అవి యూజ్ అవుతాయనే నేను అనుకుంటున్నాను. సో ఇవి మన ఫ్యాషన్ ఫ్రూట్స్. ఇలా పూర్తిగా తయారైనాక కోసుకుంటే జ్యూస్ బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, మంచి రంగు కూడా ఉంటుంది. లోపల పింక్ కలర్లో ఉంటుంది అన్నమాట ఇది. ఓకే, ఇది మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you very much for watching.